Hi friends, this is Kavya. మా చెల్లి పెళ్లి కంప్లీట్ అయిపోయింది కదా. మాలో మ్యారేజ్ అయిన వెంటనే ఏంటంటే పండగ చేస్తారనమాట. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క దేవత ఫేమస్ ఉంటుంది కదా. మా ఊర్లో ఏంటంటే నూకాల తల్లి అమ్మవారు చాలా ఫేమస్ అనమాట. చాలా మహిమగల దేవత అనమాట. నైట్ మొత్తం పాట అవుతుంది. మార్నింగ్ వచ్చేసి ఇంటి దగ్గర నుంచి సంబరం స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మా చెల్లిని చూసేయండి, కొత్త పెళ్లి కూతురు చాలా నిండుగా ఉంది కదా. ఘటం ఒక్కరే పట్టుకోలేరు కాబట్టి ఇలా మార్చుకుంటూ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఘటం పట్టుకోవడం కూడా చాలా పుణ్యం అనమాట. ఇంకా బిందెతో నీళ్ళు అనేవి ఇలా కంటిన్యూస్గా వేస్తూ ఉంటారు. ఎవరైతే రిలేటివ్స్ ఉంటారో వీళ్ళందరూ కూడా ఘటంతో పాటే గుడి వరకు నడుచుకుంటూ వెళ్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి నిప్పుల గుండం తొక్కాలి. ఇది 3 టైమ్స్ తొక్కాలన్నమాట. ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తొక్కుతారు. చూడ్డానికి భయం వేస్తుంది కానీ ఆ తల్లిని తలుచుకొని నడిస్తే ఏం అనిపించదు. ఇంకా సండే వచ్చిందంటే టెంపుల్ అస్సలు ఖాళీ ఉండదన్నమాట. ఇప్పుడు గుడి రెనోవేషన్ చేస్తున్నారనమాట, అందుకని పక్కకి మార్చారు. మీరు అనకాపల్లి వస్తే తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఏమైనా కోరికలున్నా నెరవేరుతాయి. మా దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.